మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మాటలు ధ్యానించడానికి కృపనిచ్చి నడిపిస్తున్నారు. మీకు వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. డిఎస్సి, బ్యాంక్, రైల్వే ఎగ్జామ్స్, కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు బిడ్డలు. ప్రిపరేషన్లో చక్కని జ్ఞానం ఇవ్వండి. మంచిగా బిడ్డలకి జ్ఞాపకం ఉండి అయ్యా ఎగ్జామ్స్ చక్కగా రాసి డిఎస్సిలోను మిగతా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మంచి ఉద్యోగాలు బిడ్డలు సంపాదించి నిన్ను మహింపరిచే భాగ్యం దయచేయండి. విదేశాల్లో ఉంటున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యంతో నింపండి. వారి డ్యూటీల విషయంలో మీ కృపనిచ్చి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారికి కూడా మీ యొక్క దీవెన సమాధానం ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి, ఆరోగ్యంతో నింపండి. అనారోగ్యమైన బిడ్డలకు శ్రేష్టమైన ఆరోగ్యం ఇచ్చి నడిపించండి. వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇవ్వండి. ఈరోజు రేపు జరుగుతున్నటువంటి ఉజ్జీవ కూడికల్లో ధర్మవరంలో మీ కృపనిచ్చి మెండుగా బిడ్డలు నడిపించమని, పనిచేస్తున్న పరిచయం చేసిన యవన బిడ్డలందరినీ దీవించండి. ప్రాముఖ్యంగా రాబోతున్న దైవజనాన్ని మీ ఆత్మతో నింపి బలపరచమని, అయా మీ కృపలో బిడ్డలందరినీ కూడా తోడుకొని రమ్మని, అనేక ఆత్మల సంపాదన విషయమై బిడ్డలు ప్రయాసపడుతూ ఉన్నారు. చక్కని వాతావరణం అనుగ్రహించి అనేక మంది వచ్చి నిన్ను మహింపరిచే గొప్ప భాగ్యము దయచేయమని, ఈరోజు రాత్రి రేపు రాత్రి అనేక మంది బిడ్డలు వచ్చినట్లుగా మీ కృప అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. క్రీస్తునందు ప్రియ సహోదరుల, చిన్న విన్నపం. ఈరోజు రాత్రి రేపు రాత్రికి ధర్మవరంలో వాలీబాల్ గ్రౌండ్లో జరుగుతున్నటువంటి ఉద్యోగ కూడికలకు మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు రాత్రికి రేపు రాత్రికి దేవుని యొక్క పరిశుద్ధ వాక్యాన్ని అందించడానికి దైవజనులు మరి పి జేమ్స్ గారు వస్తూ ఉన్నారు, అట్లాగే విజయ్ కుమార్ గారు వస్తూ ఉన్నారు. వారందరూ కూడా తప్పనిసరిగా ఈరోజు రాత్రి రేపు రాత్రికి రండి. ఆ దేవుని యొక్క వాక్యాలు విని దేవునిలో మనం బలపడదాం. కీర్తన గ్రంథ ధ్యానాంశంలో భాగంగా 18వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా నిన్నటి దినం వరకు 19వ చరణాన్ని వరకు మనం ధ్యానం చేసామండి. 18వ అధ్యాయాన్ని 3 భాగాలు చేసుకున్నాం. 19 చరణాలు, మొదటి 19 చరణాలు అంటే 1వ చరణం నుండి 19వ చరణం వరకు తృణీకరించబడిన ప్రవక్తగా ఆయన్ని మనం చూసాం. అట్లాగే 20 నుండి 31 వరకు రాజైనటువంటి యాజకుడిగా ఆయన్ని మనం చూస్తాం. 32 నుండి 50 వరకు ఈయన సర్వాధికారి అయిన రాజుగా మనం చూస్తాం. ఆయన ప్రవక్త, ప్రధాన యాజకుడు, రాజు. కాబట్టి ఈ మూడు విషయాలు ఈ 18వ అధ్యాయంలో మనం చూస్తామండి. ప్రాముఖ్యంగా నిన్నటి వరకు మనం 19 చరణాల వరకు ధ్యానం చేసాం. ఈరోజు 20 నుండి 24వ చరణం వరకు ఉన్న కొన్ని విషయాలు, ఆయన యొక్క అధికారం ఎట్లా ఉందనేది మనం ధ్యానం చేద్దామండి. 18వ అధ్యాయం 20 నుండి 24 వరకు ఆయన యొక్క అధికారము మనుషులలో మనిషిగా జీవించి నిర్దోషిగా జీవించినటువంటి జీవితం ద్వారా వచ్చింది.
తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి ఆయన నాకు ప్రతిఫలం ఇచ్చెను. అన్ని విషయాల్లో మనవలే శోధించబడిన ఆయన పాపం లేనివాడుగా జీవించాడు. పాపము నిండిన లోకములో మనిషి ఎలా జీవించగలడో ఆయనకు అనుభవపూర్వకంగా తెలుసు గనక ఆయన యాజకుని వలె విజ్ఞాపన చేయడానికి తన అధికారాన్ని ఉపయోగిస్తూ ఉన్నాడు. కీర్తనకారుడైన దావీదు యెహోవా తనను విడిపించినటువంటి తీరును వర్ణించిన తరువాత దావీదు తన దేవుడైన యెహోవా యందు తనకు గల నమ్మకత్వాన్ని గురించి వివరించ మొదలు పెడుతూ ఉన్నాడు. విశ్వాసము ద్వారా దావీదు తన చేతుల నిర్దోషత్వాన్ని అంటే నీతిని దేవుని ఎదుట కాపాడుకోగలిగాడు. ఇది మనం 20వ చరణంలోనూ 24వ చరణంలోనూ చూస్తామండి. యెహోవా వలన కలిగిన ఈ విడుదల తన చేతుల నిర్దోషత్వము అంటే తన యొక్క యథార్థ జీవితానికి బహుమానమని దావీదు వివరించాడు. తాను దేవుని నుండి తొలగిపోలేదని, ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రమును కట్టడలను అనుసరించుచు పాపమునకు దూరంగా జీవించాలనేటువంటి ఒక సత్యాన్ని దావీదు ఇక్కడ ధృవీకరిస్తూ ఉన్నాడు. తనకు విధేయుడైనటువంటి తన సేవకుణ్ణి అనేక విజయాలతో దేవుడు సత్కరించాడు. ఈ భాగాల్లో ఈ విషయాలు మనం చూస్తూ ఉన్నామండి. దావీదు ఇక్కడ ఉన్నటువంటి విషయాల్లో ఈ 20 నుండి 24 చరణాల్లో ఉన్నటువంటి భాగాల్లో ప్రాముఖ్యంగా రెండు విషయాలు దావీదు తెలియజేస్తూ ఉన్నాడు. ఒకటి దావీదు యొక్క నీతి, రెండు దావీదు యొక్క నిర్దోషత్వము. నీతి అంటే దేవుడిచ్చేటువంటి రైచియస్నెస్ అంటాం. అంటే సరైనటువంటి విధానంలో సరైన మార్గములో పయనించడం, ఈ విధమైనటువంటి దేవునికి అయిష్టమైంది మనలో లేకుండటం, నీతిగా జీవించడం అంటే అన్ని విషయాల్లో కరెక్ట్గా యథార్థంగా ఉండటం అనేటువంటి దాన్ని నీతి అంటాం. ఇక్కడ నా నీతిని బట్టి అంటున్నాడు కీర్తనకారుడు. రెండవది నా నిర్దోషత్వాన్ని బట్టి అని మాట్లాడుతూ ఉన్నాడు. నిర్దోషత్వాన్ని బట్టి, నిర్దోషత్వము అంటే ఏ విధమైనటువంటి దోషము, ఏ విధమైనటువంటి మరక, ఏ విధమైన మచ్చ లేకుండా ఉండటం. సంఘాన్ని కూడా దేవుడు ఆ రీతిగానే ఉంచాలని ఇష్టపడుతూ ఎఫెసీ పత్రికలో ఆ మాట తెలియజేస్తూ ఉంటారు. ఎఫెసీ పత్రిక 5:25 అండి. పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. 27వ వచనం. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకొనాలని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. వాక్యం ద్వారా కడగబడ్డం సంఘం గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. నిర్దోషత్వాన్ని బట్టి లేదా నిర్దోషమైనటువంటి సంఘముగా మనల్ని నిలబెట్టాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి నీతిని బట్టి నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు ప్రతిఫలం ఇస్తాడనే విషయాన్ని మనం చూస్తున్నామండి. రెండు రకాలైన ఆశీర్వాదాలు దేవుడు అక్కడ మనకు చూపిస్తున్నాడు. ప్రతిఫలం ఇస్తాడు అంటే రివార్డ్ ఇస్తాడు, రికంపెన్స్డ్ ప్రతిఫలము ఇచ్చి దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు. దీనికి ప్రాముఖ్యమైన రెండు రకాలైనటువంటి విషయాలు మనం చూస్తాం. ఒకటి దావీదు యొక్క నీతి, రెండు దావీదు యొక్క నిర్దోషత్వము, చేతుల నిర్దోషత్వం అంటూ ఉంటాడు. కాబట్టి అక్కడ 20 నుండి 24 చరణాల్లో మనం చూస్తే నా నీతిని బట్టి ప్రతిఫలం ఇస్తాడు, నా నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు ప్రతిఫలం ఇచ్చేవాడై ఉన్నాడు. యెహోవా మార్గాలు నేను అనుసరిస్తున్నాను, నా దేవుని నేను విడువలేదు, నేను లక్ష్య పెడుతున్నాను ఆయన న్యాయ విధులు, నేను త్రోసివేయలేదు ఆయన కట్టడలు, నేను చేయనొల్లకుంటిని ఆయన నా దోషక్రియలు నేను చేయనొల్లకుంటిని, నేను యథార్థుడినైతిని ఆయన దృష్టికి. కాబట్టి ఆ నీతిని బట్టి నిర్దోషత్వాన్ని బట్టి దేవుడు మనకు ఆశీర్వాదం ఇచ్చేవాడై ఉన్నాడు. నీతి విషయంలో మనం చూస్తే అండి, నీతిని గురించినటువంటి విషయాలు దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కీర్తనల్లో ఆ మాటలు మనం చూస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథములో చాలా చోట్ల ఈ యొక్క నీతి గురించి మనం చూస్తూ ఉంటాం. ప్రాముఖ్యంగా కీర్తనల్లో 1:6లో నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను అనేటువంటి విషయం, అలాగే 4:1లో నా నీతికి ఆధారమగు దేవా అనే మాట మనం చూస్తామండి. అట్లాగే 5:12లో కీర్తనల్లో యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే అనేటువంటి మాట. అలాగే 7:9లో హృదయములను అంతరింద్రియులను పరిశీలించు నీతి గల దేవా. 7:10లో నీతి గల వారిని స్థిరపరచుము. ఇట్లా చెప్పుకుంటూ వెళితే మనకి కీర్తనల్లో చాలా విషయాలు మనం చూస్తామండి. అట్లాగే మన నీతే కాదు కానీ దేవుని విషయాల్లో కూడా 11:7 అంటాడు, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించేవాడు. నీతివంతమైన జీవితం జీవిస్తున్న వారిని కూడా దేవుడు ప్రేమిస్తాడనే విషయాన్ని అక్కడ మనకి ఆయన తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని మార్గాలు అనుసరించి నడుచుకోవడమే నీతిగా మనం చూస్తామండి. దేవుని వాక్యానుసారమైన జీవితము, దేవుడు ఎలా జీవించమన్నాడో, ఎలా ప్రవర్తించమన్నాడో, ఎలా నడుచుకోమని చెప్పాడో, ఎలా మాట్లాడమని చెప్పాడో, అవన్నీ కూడా ఆయన వాక్యానుసారమైన జీవితమే నీతిగా జీవించడం, ఆయన మాట వినటం, ఆయన మాటకు లోబడటమే నీతిగా జీవించడం అనేటువంటిది. అట్లాగే నిర్దోషత్వం అంటే మన జీవితాన్ని జాగ్రత్తగా మనం ఏ లోపము లేనిదిగా, కళంకమైన ముడతైన అటువంటిది మరి ఏదీ లేకుండా మన జీవితాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవడమే నిర్దోషత్వాన్ని మనం జాగ్రత్తగా చూడడం అనేటువంటి మనం చూస్తూ ఉన్నాం. అలాగే యోబు గ్రంథం 22:30లో, కీర్తనలు 24:4లో దేవుడు మనకి ప్రతిఫలం ఇస్తాడనేటువంటి విషయాన్ని, ప్రతిఫల విషయంలో ఆయన ఆ విషయాలు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. అట్లాగే ఆదికాండం 15:1లో, కీర్తనలు 19:9, 11, 58:11లో ప్రతిఫలం గురించి, దేవుడిస్తున్న ప్రతిఫలం గురించి అక్కడ మనం చూడొచ్చండి. కాబట్టి ఒకటి నీతిని బట్టి, రెండు నిర్దోషత్వాన్ని బట్టి. ఈ రెండు కూడా దేవుణ్ణి బట్టి కలిగినవే. మన సొంత నీతి కానీ సొంత నిర్దోషత్వం ఏముండదు. కాబట్టి ఆయన వాక్యానికి విధేయత చూపించి వాక్యానుసారమైన జీవితం మనం జీవిస్తే ఖచ్చితంగా దేవుడు ప్రతిఫలం ఇస్తాడు, ఆశీర్వాదం ఇస్తాడు, కప్పిస్తాడు, దీవిస్తాడు. కాబట్టి దేవుని నీతిని మనం కలిగి ఉందాం. దేవుని నిర్దోషత్వాన్ని మనం కలిగి ఉండి నీతిగా నిర్దోషంగా ఈ లోకంలో జీవిస్తూ అనేకులకు మాదిరికరంగా క్రీస్తును చూపిస్తూ క్రీస్తులో మనం ముందు కొనసాగుదాం. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.